మరనాత, యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 26వ రోజులోనికి అడుగుపెట్టించి తైలమును తల మీద పోసి అభిషేకించెదనన్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 26వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 26తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము 29వ అధ్యాయము 7వ వచనము. అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అతనిని అభిషేకించవలెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, తన పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు అహరోనుకును అతని తర్వాత అతని కుమారులకును అతని సంతతికిని నిత్యమైన కట్టడను యెహోవా దేవుడు నియమించి ఉన్నాడు. అభిషేక తైలమును తలపై పోసి అభిషేకించి దేవుని పరిశుద్ధ సాక్ష్యపు గుడారమునకు యాజకత్వం చేయుటకు దేవుడు ఏర్పరచుకొనెను. అలాగే నేడు కూడా దేవుని పరిశుద్ధ ఆలయంలో సేవ చేయుటకు దేవునికి సమర్పించుకున్న వారికి, ఆయన ఎన్నుకున్న వారికి దేవుడే స్వయముగా పిలిచి తన పరిశుద్ధాత్మతో అభిషేకించి ఏర్పాటు చేసుకుంటున్నారు. మనలో సంపూర్ణ విశ్వాసం, దేవుని బోధలు చెప్పగలిగే పిలుపు ఉంటే ఆయన యాజకత్వపు బాధ్యతలను యేసుక్రీస్తు నామమున నేడు మనకు అప్పగించుచున్నారు. మనలో ఎందరినో దైవ సేవ ఆసక్తి గలవారు సామాన్యులైనా సరే తన సేవకులుగా, సువార్తికులుగా ఆయన వాడుకుంటున్నాడు. తద్వారా మన సంఘంలో, మన కుటుంబములలో పట్టజాలనంత విస్తారమైన దీవెనలతో అభిషేకించుచున్నారు. అభిషేకం కొరకు మనము ప్రార్థిస్తే సువార్తికులుగా, బోధకులుగా, పరిచారకులుగా, సన్నిధి వారుగా ఆయన మనలను అభిషేకించును. దేవుని సేవ చేయుటకు తలంపు కలిగి ఆసక్తి గలవారముగా మనమును ప్రార్థిస్తే ఆయన తప్పక అభిషేకించేవాడు. అట్టి భాగ్యములతో దేవుడు 1000 తరముల దీవెనలను మనపై ప్రవహింపచేసి మనెల్లరను అభిషేకించును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తి గల మా యేసుక్రీస్తు ప్రభువా, మమ్మల్ని నీ తైలంతో అభిషేకించి ఆశీర్వాదం అనుగ్రహించే యేసుస్వామి, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా అభిషేక తైలముతో అభిషేకించెదనన్న గొప్ప వాక్య వాగ్దానమును అందజేసిన రక్షక, మీకు స్తోత్రములు.
నేడు మేము తైలాభిషేకమును పొందవలెనన్న ఆసక్తి కలిగి ఉన్నాము, కానీ మీ సేవకు మమ్మల్ని సమర్పించుకోలేకున్నాము. కావున మమ్మల్ని నీ పరిశుద్ధ స్థలములోనికి అనుమతించి తైలాభిషేకము గావించమని కోరుచున్నాము. తద్వారా మాకు కావలసిన ఈవులను, వరములను తరతరములకు నింపుకునే శక్తిని మాకు దయచేసి అభిషేక తైలంతో మమ్మల్ని అందరినీ దీవించమని వేడుకొనుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయమని తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మనందరిపై తన అభిషేక తైలముతో అభిషేకించి 1000 తరముల దీవెనలు ప్రవహింపచేసి ప్రకాశింపచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.